నమస్కారం అండి, నా పేరు రవీందర్, మాది ఉషోదయ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్. నేను ఈ ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూటర్గా ఎయిటీన్ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ రకము సామ్రాట్ వెరైటీ, ఇది ఇది చాలా బాగుంది. ఇప్పుడు మనము పోయిన సంవత్సరం కొత్తగా వచ్చింది ఇంట్రడక్షన్లో, ఎక్కడ ఇచ్చినా కానీ బాగుంది. చెట్టుకు దాదాపు తొంభై నుండి వంద కాయలు ఉన్నాయి. మంచి హైట్ వస్తుంది, కాయ సైజు బాగుంది. తర్వాత దిగుబడి వచ్చేసి పదిహేను క్వింటాల వరకు వచ్చేటట్టు కనబడుతుంది. వింధ్య రకం ఉన్నాయి, వీళ్ళ రకాలు వింధ్య అమ్మాము, దేవా అమ్మాము. ఈ సామ్రాట్ అనే వెరైటీ మాత్రం చాలా బాగుంది. రైతులు కూడా చూసి అందరూ ఆనందం వ్యక్తం చేశారు. ఎక్కడ ఇచ్చినా కానీ, అంటే జిల్లాలో ఇచ్చిన ప్రతి రైతు దగ్గర కూడా చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ బాగున్నదండి.
రవి గారు, మీకు ఇప్పుడు ఇది ఎట్లా, ఏ విధంగా మీకు సాటిస్ఫై అయ్యారు రైతులు ఈరోజు చూశారు కదా?
సైజు బాగుంది సార్, ఐదు పొచ్చలు ఉన్నది. గింజలు కూడా ఒక దానిలో ఎనిమిది నుండి తొమ్మిది గింజలు ఉన్నాయి. పత్తి తీసటానికి కూడా చాలా ఈజీ పికింగ్, అనుకూలంగా ఉంది. ఈ మామూలు నేలలు అయితేనో త్రీ సాల్ పత్తి వేసుకోవచ్చు, రేగడి భూములు అయితే మాత్రం త్రీ ఇంటూ త్రీ వేసుకుంటే బాగుంటుందండి.
ఎందుకంటే రేగడి పొలాలు ఏంటంటే మీకు ఇది మంచి కాయ కొమ్మ కూడా కింద నుంచి కూడా కొమ్మలు బాగా దృఢంగా వస్తాయి. ఈ కాయ కొమ్మలు కూడా బాగా పెద్దగా వస్తున్నాయి. దానివల్ల బలం గల భూముల మట్టికి త్రీ త్రీ ఇంటూ త్రీ వేసుకోవచ్చు. తెలియ పొలాల్లో త్రీ బై వన్ వేసుకోవచ్చు, గరి పొలాల్లో వాటిల్లో.
అదే అండి,
మీకు కాయ సైజు కూడా చూశారుగా,
కాయ సైజు బాగున్నదండి. దాదాపు ఆరు గ్రాముల నుంచి ఏడు గ్రాములు ఎనిమిది గ్రాములు వచ్చేటట్టు ఉంది. గింజలు కూడా ఒకదానిలో ఎనిమిది గింజలు తొమ్మిది గింజలు వస్తున్నాయండి. గింజ సైజు కూడా బాగుంది, పింజ పొడుగు కూడా బాగుందండి.
ఇదిగోండి కాయ సైజు దగ్గర దగ్గర వస్తుంది. అట్లా
అది సార్,
నమ్మకంగా వచ్చే సంవత్సరం మీరు రైతులకి ఇస్తారుగా?
వచ్చే సంవత్సరం చాలా ప్యాకెట్లు అమ్ముతామండి. రైతులందరూ చాలా ఇదే వెరైటీ కావాలని అడుగుతున్నారండి.